హాయ్ అండి, welcome to idhimeekutelusaa. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. భరత్ కుమార్ ఒక టీ ఇడ్లీ అమ్మిన వ్యక్తి. ఐఐటి 98% మెరిట్తో ఇస్రోలో జాబ్తో చంద్రయాన్ 3లో బాగస్థుడు. ఛత్తీస్గఢ్లో చరోడా అనే పట్టణంలో భరత్ కుమార్ అనే అబ్బాయి ఉండేవాడు. అతని తండ్రి బ్యాంకు దగ్గర సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. కానీ కొడుకుకు మంచి విద్య అందించాలనుకున్నాడు. ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితి అనుకూలించలేదు. అప్పుడు వారి అమ్మగారు ఇడ్లీ టీ అమ్ముతూ జీవనం గడుపుతున్నారు. వీరి పట్టణం చరోడా నుంచి బొగ్గును సరఫరా చేసే రైలు వెళ్తుంది. ప్లేట్లు కడుగుతూ టీ అమ్ముతూ జీవనం సాగించాడు భరత్. అలా చేస్తూనే కష్టపడి, కాదు కాదు ఇష్టపడి చదువుకున్నాడు. స్కూల్ చదువు అక్కడే కేంద్రీయ విద్యాలయంలో సాగింది. భరత్ 9వ తరగతిలో ఉన్నప్పుడు ఫీజుల కారణంగా టీసీ తీసివేయడం సమస్య ఏర్పడింది. కానీ పాఠశాల ఫీజులు మాఫీ చేసి ఉపాధ్యాయులు కాపీ బుక్ ఖర్చులు తీసుకున్నారు. భరత్ మెరిట్తో 12th pass అయ్యాడు మరియు ఐఐటి ధన్బాద్కి ఎంపికయ్యాడు. మళ్ళీ ఆర్థిక సమస్యలు తలెత్తినప్పుడు రాయ్పూర్ వ్యవస్థాపకులు అరుణ్ బాగ్ మరియు జిందాల్ గ్రూప్ భరత్తో కలిసి పనిచేశాయి. ఇక్కడ కూడా భరత్ తన అద్భుతమైన ప్రతిభను పరిచయం చేశాడు మరియు 98%తో ఐఐటి ధన్బాద్లో బంగారు పతకాన్ని గెలుచుకున్నాడు. భరత్ ఇంజనీరింగ్ యొక్క 7వ సెమిస్టర్లో ఉన్నప్పుడు అక్కడ ప్లేస్మెంట్లో భరత్ను ఎంచుకున్నారు. మరియు ఈరోజు భరత్ భారత్ చంద్రయాన్ 3 మిషన్లో భాగమయ్యాడు. నేటికి కేవలం 23 ఏళ్ల ఈ యువకుడికి చంద్రయాన్ 3 టీం మెంబర్గా అన్న మాట నిజమేనని రుజువు చేస్తుంది. చంద్రయాన్ 3 టీం మెంబర్గా కే లాల్ అన్న మాట నిజమేనని రుజువు చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.